హాయ్ అండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ. ఈరోజు ముక్కోటి ఏకాదశి అండి. అందరూ గుడికి వెళ్తున్నారా? నేను కూడా వెళ్ళాలండి. వెంకటేశ్వర స్వామి దర్శనం ఈరోజు ఉత్తర ద్వారం నుంచి మనకి దర్శనం ఇస్తారు కదా, కాబట్టి నేను కూడా వెళ్తానండి. నేను దానికంటే ముందు ప్రసాదం చేసుకుంటున్నాను. నేనైతే ఆవు పాలు పడతానండి. ఆవు పాలతో ప్రసాదం చేసుకుంటాను. ఆవు పాలు తెచ్చి పొయ్యి మీద పెట్టుకుని మూడు సార్లు పొంగించుకుంటానండి వాటిని. ఈరోజు ఏకాదశి కాబట్టి మూడు సార్లు పాలు పొంగిన తర్వాత నేను ఆల్రెడీ నానబెట్టి పక్కన పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని నేను పాలల్లో వేసుకుంటాను. ఇందులోనే పాయసం కూడా చేసుకుంటాను. ఆల్రెడీ నేను ఒక పక్క చూసారా సేమియా వేయిస్తున్నాను. ఇప్పుడు నేను కడిగి పక్కన పెట్టుకున్న నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని ఇందులో వేసేసి ఆ తర్వాత సేమియా కూడా ఇందులో వేసేస్తానండి. రెండు కల కలగలిపిన తర్వాత రెండు ఉడికిపోతాయండి. ఉడికిన తర్వాత నా దగ్గర అయితే జీడిపప్పు కానీ లేవండి, జీడిపప్పు కిస్మిస్ లేదు. అన్నీ నేను డబ్బాలన్నీ కాస్త ఖాళీ చేసి పెట్టుకున్నాను, అన్నీ నిండుకున్నాయి. తెచ్చుకోవాలి సంక్రాంతి ఊరెళ్ళి వచ్చిన తర్వాత. కాబట్టి ఓన్లీ సేమియా, పాలు, పంచదార అవి మాత్రమే వేసుకుంటున్నాను. నెయ్యిలో వేయించుకున్న సేమియా, నానబెట్టిన సగ్గుబియ్యం వేసానండి. అవి కొంచెం బాగా ఉడికిన తర్వాత ఓ ఐదారు యాలకులు కూడా దంచుకుని వేసుకుని అది కూడా బాగా కలిసిన తర్వాత ఒక కప్పు పంచదార నేను ఇందులో వేసుకున్నానండి. పంచదార బాగా కరిగి మనకు కొంచెం చిక్కపడాలి. పాయసం కొంచెం చిక్కపడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం దీన్ని సర్వ్ చేసుకోవచ్చండి. బాగానే ఉంటుంది. జీడిపప్పు అది వేయకపోయినా సరే మనం తినొచ్చు, సింపుల్గా ఉంటుందండి. Thank you for watching. Subscribe my channel, support my channel. ఓం నమో భగవతే వాసుదేవాయ.